హాయ్ అండి, కేవలం 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి, గ్లోయింగ్ స్కిన్ మీ సొంతం. ఇది నేను చెప్పింది కాదండి, ఈ మధ్య కాలంలో యాక్టర్ కుష్బూ గారు వారి స్కిన్ సీక్రెట్ని రివీల్ చేశారు. ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో ఫాలో అయిపోండి. ఇక్కడ నేను తురిమిన క్యారెట్ని తీసుకున్నానండి 3. అలాగే ఒక కప్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. ప్యూర్ కొబ్బరి నూనె మాత్రమే వాడండి. ఇదంతా కూడా బాగా సిమ్లో పెట్టుకొని మరగనివ్వాలండి. ఈ క్యారెట్ అంతా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఇలా బాగా బాయిల్ చేసుకొని తర్వాత ఒక క్లాత్లో స్ట్రెయిన్ చేసుకుంటే చల్లారాక ఒక గ్లాస్ జార్లో, ప్లాస్టిక్ జార్లో స్టోర్ చేసుకొని ఇది ఒక 2 డ్రాప్స్ వేసుకొని ఫేస్కి, నెక్కి చక్కగా మసాజ్ చేసుకోవాలండి. 10 మినిట్స్ మసాజ్ చేశాక నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోద్ది. లేదంటే మీకు నచ్చితే ఓవర్ నైట్ కూడా అప్లై చేసుకొని మార్నింగ్ వాష్ చేసుకోవచ్చండి. ఇది నేను 10 రోజులు వాడానండి, మంచి రిజల్ట్ వచ్చింది. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. పింపుల్స్ ఉన్నా లేకపోతే ఆయిలీ స్కిన్ వాళ్ళు ఒకసారి టెస్ట్ చేసుకొని వాడండి. కొబ్బరి నూనె ప్లేస్లో బాదం ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. ఈ టిప్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.